అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి కొత్త పెన్షన్ సంబంధించి గాను, అలాగే పాత పెన్షన్లను రద్దు సంబంధించి గాను ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అంతా కూడా తెలుస్తుంది. ఈ యొక్క కొత్త పెన్షన్ సంబంధించి కాను, అలాగే పాత పెన్షన్లు ఎవరికి రద్దు అవుతున్నాయి, రద్దు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో పెన్షన్దారులందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ ఏపీలో కొత్త పెన్షన్ సంబంధించి కాను చాలామంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారండి. అయితే మనకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకి కొత్త పెన్షన్ స్వీకరణకి అయితే స్వీకారం అయితే చుట్టనుందన్నమాట. ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి పెన్షన్ సంబంధించి గాను ఇప్పుడు తనిఖీలు అనేవి అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడు రాష్ట్రంలో చాలా బడ్జెట్ అంతా కూడా పెన్షన్ అనేవి అయితే కేటాయించడం జరుగుతుంది కదా. అయితే ఇందులో చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క తనిఖీలు అనేవి అయితే నిర్వహించడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మనకి పెన్షన్దారులు అర్హుల వాళ్ళకి మాత్రమే ఈ యొక్క పెన్షన్ వచ్చి మిగిలిన వాళ్ళకందరికీ కూడా రద్దు చేయడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల మనకి రాష్ట్ర బడ్జెట్లో భారం అయితే తగ్గుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. అయితే ప్రస్తుతం ముందుగా ఏ ఏ పెన్షన్ తొలగిస్తున్నారని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ముందుగా మనకి దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఆరు వేల రూపాయలు సంబంధించి తీసుకున్న వారికి అయితే ముందుగా వారిని ఈ యొక్క తనిఖీలు చేయడం అయితే జరుగుతుందండి. అందులో కనుక మీరు కరెక్ట్గా లేకపోతే మాత్రం ఈ యొక్క డాక్యుమెంట్స్ కానీ ఏవైనా లేకపోతే మీకు పెన్షన్ అనేవి అయితే ఆపు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే ఖచ్చితంగా ఇంటి దగ్గర ఉండాలి ఈ యొక్క తనిఖీ సమయంలో అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఉండాలండి, ఎందుకంటే మనకి మహా అయితే ఒక గంట రెండు గంటలు ఉంటుంది. సో తనిఖీలు అయిపోయిన తర్వాత మీకు యథావిధిగా పెన్షన్ అనేది కొనసాగుతుంది అనమాట. ఎందుకంటే పర్సన్ అయితే అక్కడ ఉంటే ఉండాలి, ఆ మనిషి అయితే ఉండాలన్నమాట. సో ఆ మనిషి సంబంధించి దివ్యాంగుల పెన్షన్ సంబంధించి సర్టిఫికేట్ అంతా కరెక్ట్గా ఉందా లేదా, సో ఏవైనా ఉన్నాయా లేదా టెస్టింగ్ కూడా అక్కడే చేస్తారండి. సో దీనివల్ల మనకి అర్హులను ఈజీగా గుర్తించి మనకి వారికి ఇచ్చే అవకాశం ఉందండి. అదేవిధంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ తనిఖీని అయితే ఈ విధంగా నిర్మించడం జరుగుతుందన్నమాట. సో దీనివల్ల రాష్ట్ర బడ్జెట్లో మనకి అనర్హులను గుర్తించే వాళ్ళకి తొలగించడం వల్ల రాష్ట్ర బడ్జెట్లో మనకైతే కొంత మిగులుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించిన నిర్ణయం తీసుకుంటుందండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పేసి కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంటుందండి. కొత్త రేషన్ కార్డు సంబంధించి కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అది అంటుందన్నమాట. త్వరలోనే దీనికి సంబంధించి కానీ డేట్ అయితే అనౌన్స్ చేయనున్నారు. ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.